SSC. అలాగే జోజిగల సాయి చంద్ర, ఇంటర్ సెకండ్.
నేను దాన్ని సాధించాలనేటువంటి తపన పెరిగే విధంగా పిల్లలను ప్రోత్సహించాలి. మార్కులు తక్కువ వస్తే, ఈసారి తక్కువ వస్తున్నా నీ బిడ్డ మళ్ళీ ఇంకోసారి వస్తావు, నువ్వే క్లాస్ ఫస్ట్ వస్తావు చూడని చెప్పి ఒక ప్రోత్సహించేటటువంటి సానుకూల దృక్పథాన్ని మనం అలవర్చుకొని పిల్లలను ప్రోత్సహించాలని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఎందుకంటే తల్లిదండ్రులు ప్రేమను కలిగి ఉంటారు. నా బిడ్డ డాక్టర్ కావాలి, నా బిడ్డ ఇంజనీర్ కావాలి, నా వాడు గొప్పవాడు కావాలని మనకు ఉంటుంది, తప్పులేదు. కానీ వారికి దేని పట్ల ఇంట్రెస్ట్ ఉన్నది, వారు ఏదైతే తొందరగా గ్రాస్ప్ చేసుకోగలుగుతారు. వారికి భరతనాట్యం మీద ఉంటే భరతనాట్యం నేర్పించండి, చదువుతో పాటు అది నేర్చుకుంటే గొప్పవాడు అయిపోతాడు. ఈ దేశానికి, ఈ దేశ ప్రగతిని, ఈ దేశ గౌరవాన్ని నిలబెట్టేటటువంటి గొప్ప నృత్య గురువుగా, ఒక నృత్యాచార్యుడిగా నిలబడతాడు. ఒక గణిత శాస్త్రంలో ఉంటే గౌరవిస్తామని చెప్పి మన తెలంగాణ రాష్ట్ర మేదర మహేంద్ర సాంస్కృతిక విభాగం నా మిత్రుడు పిల్లి సంజయ్ గారు, అరుణ్ కుమార్ గారు ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇది కొనసాగిస్తూ రానున్నటువంటి రోజుల్లో ఎవరైతే సివిల్ సర్వీసెస్ కి గ్రూప్ 1 కార్యక్రమాన్ని కూడా మీరు తప్పనిసరిగా కొనసాగించాలి. అందుకు మా వంతు సహకారం కూడా మీ వెన్నంటి ఉంటుందని చెప్పి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా, అతిరథ మహారథులందరూ కూడా, వెంకటనారాయణ గారు ఎంతో మన సంఘం కోసం విశేషంగా కృషి చేస్తున్నారు. మురళీకృష్ణ గారు కూడా మర్చిపోవచ్చు. ఇలాంటి పెద్దలందరూ కూడా, మన ఈశ్వరప్ప గారు, వీరశైవ లింగాయత్ సామాజిక వర్గం ఆర్థికంగా విద్యా ఉద్యోగ రంగాల్లో వెనుకబడి ఉంటే
Please note down our helpline number 83742.
Okay. Yes, ఇప్పుడు లోపల. ఎస్, చెప్పండి. ఇటు చూసి చెప్పండి.
ఇటు చూడమ్మా.
Yes, yes.
లౌడ్గా చెప్పమ్మా.
తిరుపతి పైకి.
నా పేరు సాయి చంద్ర.
ఎస్.
నల్గొండ నుంచి ప్రగతి జూనియర్ కాలేజ్లో చదివాను. ఇంటర్ సెకండ్ ఇయర్లో 990 మార్క్స్ వచ్చినాయి. అందుకు అవార్డు చేసారు. దీనికి ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నాను.
ఈరోజు మీకు ఈ అవకాశం కలిగిన ఈ సమజ్దాకి, ఆర్గనైజర్కి, మీడియా ద్వారా ఏమైనా?
ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకి, ఇంకా మా సంస్థ వాళ్ళకి, సంఘం వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మీ కాలేజ్ పేరు, మీ అచ్చా.
ప్రగతి జూనియర్.
ఫ్యూచర్లో ఏమో ఇవ్వాలనుకుంటున్నావు?
ఫ్యూచర్లో నేను సిఎస్సి, అది కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ అవ్వాలనుకుంటున్నాను.
అచ్చా.
మీ పేరు బాబు?
సాయి చంద్ర.
మీ ఎడ్యుకేషన్తో పాటు వేరే ఆర్ట్స్ ఏమేమి వస్తుంది మీకు? వేరే టెక్నికల్ కానీ ఆర్ట్స్ కానీ?
టెక్నికల్ ఆర్ట్స్ అంటే డ్రాయింగ్ వేస్తుంటాను.
ఓకే.
ఇంకా అంతే, బయట తిరుగుతాను.
ఓకే. మేడం గారు,
బాబు, మీరు మాట్లాడండి.
నా పేరు జునిగల ఐశ్వర్య. నేను నల్గొండలో ప్రగతి జూనియర్ కాలేజ్లో చదివాను. ఇంటర్ సెకండ్ ఇయర్లో 954 మార్క్స్ వచ్చినాయి. అందుకు ఈ ఈవెంట్ జరిపిన పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మీ కాలేజ్ పేరు, మీ ప్రిన్సిపల్ గారి పేరు?
ప్రిన్సిపల్ గారి పేరు నరేంద్ర బాబు.
మేడం, మీ పాప గారు పెద్దల చేతి మీద బహుమతి అందుకున్నారు. వీళ్ళ సక్సెస్ చూసి యాజ్ ఏ మదర్గా మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉన్నాను.
అచ్చా. ఇంకా
ఈ అవార్డు తీసుకున్నందుకు మా పాపగా మాకు చాలా సంతోషంగా ఉంది.
సరే.
మీ అంబిషన్, మీ డ్రీమ్?
ఇప్పుడు నేను టీటీసీ కోర్స్ చేయాలనుకుంటున్నాను.
ఓకే మేడం, మీ రెండు మాటలు. వీళ్ళ ఈరోజు సక్సెస్ని చూసి, మీ పిల్లల సక్సెస్ చూసి మీకు ఎలా అనిపించింది ఈరోజు?
ఎలా?
మా బాబుకి అవార్డు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందండి నాకు. ఇంటర్లో 990 మార్క్స్ వచ్చినాయి మా బాబుకి.
ఓకే.
చాలా సంతోషంగా ఉంది నాకు.
ఇందాక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఏదో హైయర్ ఎడ్యుకేషన్ అన్నారు, ముందుకు తీసుకెళ్తారా ఇంకా బాబు గారు?
తీసుకెళ్లాలనే ఉందండి నాకు.
ఈరోజు ఈ అవకాశం కలిగించిన ఈ సమజ్దాకి, ఆర్గనైజర్కి,
వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి నేను.
ఓవరాల్ మీ అందరికీ ఈ రోజు ఎలా అనిపించింది అందరూ?
చాలా సంతోషంగా ఉందండి మాకు. ఈరోజు ప్రోగ్రామ్ అరేంజ్ చేసి మంచిగా చేసారు అందరూ.
మంచి ఎక్స్పీరియన్స్.
వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you.
Thank you అమ్మా.